శుభమస్తు. శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఎంత భక్తి శ్రద్ధలతో అర్చించామో ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తిని సేవించుకోవాలి అంటుంది మీ శుభదినం. ఈ ఆదివారం నాడు చైత్రమాసంలో ఆదివారం నాడు ప్రత్యేకంగా సూర్యనారాయణమూర్తికై ప్రీతికరంగా గోధుమ చపాతీలను సిద్ధం చేసి జంతువులకు ఆహారంగా అందజేయాలి. ప్రత్యేకించి ఆదివారం నాడు రాగి చెంబులో నీరు నింపి ఆ రాగి చెంబును నీటితో సహా దాహతి గల వారికి అందించాలి. అందువల్ల పుణ్యబలం పెరుగుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది అంటుంది మీ శుభదినం. ఈ సంవత్సరం వికారి నామ సంవత్సరం. సంవత్సర నామంలోనే రోగదాయకమైనటువంటి సూచనలు కొన్ని ఉన్నాయి. ఈ సంవత్సరము కాలపురుషుడు గార్ధభ వాహనుడై రోగకారకుడు అవుతున్నాడు. రోగాలు ఈ సంవత్సరం విశేషంగా వ్యాపించే అవకాశం ఉంది అంటున్నవి మన పంచాంగాలు. ఇలాంటి వ్యతిరేక విపత్కర పరిణామాలు ఉన్న నేపథ్యంలో ఆదివారాలు ఆరోగ్యం కోరి విశేషంగా మనం సూర్యారాధన చేయాలి అంటుంది మీ శుభదినం. ప్రత్యేకించి తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణంచ అగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. ఈ రోజున శ్రీమద్ రామాయణం యుద్ధకాండ 100వ సర్గలో ఉన్నటువంటి ఆదిత్య హృదయం అన్న స్తోత్రాన్ని పారాయణ చేయాలి. ప్రత్యేకించి surya సంబంధితంగా సేవ చేయాలి. సూర్యనారాయణమూర్తికి ప్రీతికరంగా గోధుమలతో చేసిన పాయసాన్ని నివేదనగా అర్పించాలి. ఆదివారం నాడు రాహుకాలం సాయంత్రం 4:30 నుంచి 6 వరకు ఉంటుంది. ఈ సమయంలో మౌన వ్రతాన్ని పాటించాలి. ఆదివారం సూర్యాస్తమయ సమయంలో ప్రత్యేకంగా సౌర సంబంధితమైన సూత్రాలు విన్నా, చదివినా, మననం చేసుకున్న సూర్యుని అనుగ్రహం మనకు లభిస్తుంది అంటుంది పురాణ విజ్ఞానం. భాస్కరాజ విద్మహే మహద్యుతికరాజ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఇది సౌరగాయత్రిగా వేదం అభివర్ణిస్తుంది. గమనిస్తే దేవాసురా సంయత్త ఆసన్ తే దేవా ఆప్యేష్వమృజత కొన్ని పురాణాలలో ఉండేటువంటి అంశాలను వేదపరమైన మంత్రాలకు అనుబంధింపజేస్తూ పౌరాణికులు వేదపరమైన కథలుగా బ్రాహ్మణాలలో ఉండేటటువంటి చిన్న చిన్న కథలను ఉట్టంకిస్తూ ఉంటారు. వాటిలో ఒక కథ ఇది అద్భుతమైనది. దేవతలు రాక్షసులు యుద్ధం చేయగా కొంత దోషం దేవతలకు సంక్రమించింది. దేవతలు స్నానం చేశారు. నీటిలో ఉన్న ఆ దోషం ఆవిరిగా మారి సూర్యనారాయణమూర్తిని చేరింది. సూర్యుడు ఆ దోషానికి పాపం అని నామకరణం చేసి లోకానికి తిరిగి పంపించాడు. సూర్యోదయ సూర్యాస్తమయ వేళలలో ఎవరైతే నిద్రపోతుంటారో, ఎవరైతే కూడని పనులు చేస్తుంటారో, అంటే సూర్యోదయ సూర్యాస్తమ సమయాల్లో నిద్రపోవడం, ఆహారాన్ని స్వీకరించడం, వెకిలిగా నవ్వడం, గురువును అపహాసం చేయడం, వీధులలో పడి తిరగడం, ప్రార్థనలు చేయకుండా, జపాలు చేయకుండా, యజ్ఞయాగాది క్రతువులు చేయకుండా ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం, ముఖ్యంగా భోజనం చేయడం దోషం అంటూ తీర్మానించారు ఆనాటి ఋషులు. అలాగే కాలధర్మానికి అనుగుణంగా కుటుంబ పెద్ద తీసుకునే నిర్ణయాలకు ఇంటిల్లిపాది కట్టుబడి ఉండాలి అని కూడా చెప్పారు ఋషులు. వీటన్నిటికీ మూలం సూర్యనారాయణమూర్తి. ఆదివారం నాడు సూర్యోపాసన శ్రేయోదాయకం. ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించి రాగి చెంబులో ఉండే నీటిని ఆహారంగా తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అని కూడా సంప్రదాయం తెలియజేస్తుంది. ఇవి ఈ ఆదివారం నాటి కొన్ని విశేషాంశాలు. సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో మనం ఆనందంగా ఉన్నాం. అందరి ఆనందాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం అని విన్నవిస్తూ శుభమస్తు.